ప్రస్తుతం భారత్ పాకిస్తాన్ మధ్య సంబంధాలు ఎలా ఉన్నాయో అందరికీ తెలిసిందే. ఏ క్షణమైనా యుద్ధం వస్తుందని పాకిస్తాన్ బిక్కుబిక్కుమంటోంది. ఉన్న ఆయుధాలతోనే యుద్ధం చేసేందుకు వాటిని సరిహద్దులకి తరలిస్తోంది. ఇటు భారత్ కూడా పాకిస్తాన్ను భయపెట్టే చర్యల్ని చేపడుతోంది. ఇదిలా ఉండగా పాకిస్తాన్ ఇప్పుడు రెండు వైపుల నుంచి యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఓవైపు భారత్ని ఎదుర్కొంటూనే మరొక వైపు బలూచిస్తాన్ ఎదుర్కోవాల్సి వస్తోంది. నిజం చెప్పాలంటే పాక్కు ఇప్పటికిప్పుడు భారత్ కంటే బలూచిస్తాన్తోనే పెద్ద సమస్య వచ్చి పడింది. తమ ప్రాంతంలో పాక్ ఆర్మీ కనిపిస్తే చాలు బలూచ్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళని మట్టు పెడతోంది. అలా ఈ మధ్య కాలంలో 20 మంది పాకిస్తాన్ సైనికుల్ని చంపేసింది బలూచ్ లిబరేషన్ ఆర్మీ. కొన్ని నెలల కిందట ఏకంగా ఓ రైలుని హైజాక్ చేసి అందులో ఉన్న పాక్ సైనికులందరినీ హతమార్చింది. ఇలా బలూచిస్తాన్ నుంచి పాకిస్తాన్కి చాలా తలనొప్పి ఉంది. విస్తీర్ణ పరంగా పాకిస్తాన్లో అతి పెద్ద భూభాగం బలూచిస్తాన్. ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులతో ఉన్న ప్రాంతం ఇది. పాక్లోని ఇతర ప్రాంతాలతో పోలిస్తే బలూచిస్తాన్ విస్తీర్ణంలో పెద్దదైనప్పటికీ జనాభా చాలా తక్కువ. పర్వతాలతో నిండిన బలూచిస్తాన్లో సహజ వనరులు పుష్కలంగా ఉన్నాయి. గ్యాస్, రాగి, బొగ్గు నిల్వలు ఎక్కువ. అయినప్పటికీ ఇది పాక్లో అత్యంత పేద ప్రాంతం. ఈ వేర్పాటువాదం ఇప్పటిది కాదు. ఓవైపు ఇండియా పాక్ విభజన జరుగుతున్న టైంలోనే సమాంతరంగా పాక్ బలూచిస్తాన్ మధ్య కూడా రగడ మొదలైంది. తమ ప్రాంతంలో ఉన్న గ్యాస్ బొగ్గు నిల్వల్ని పాకిస్తాన్ దోచుకుంటోందని బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఆరోపిస్తోంది. ఎలాంటి అభివృద్ధి లేకుండా వదిలేసి సహజ వనరుల్ని మాత్రం చైనాకి కట్టబెడుతోందని చెబుతోంది. ఇందులో భాగంగానే సాయుధ పోరాటానికి పిలుపునిచ్చింది. తమ ప్రాంతంలోని బొగ్గు గనుల్లో పనిచేస్తున్న చైనా కార్మికులపై దాడికి తెగబడింది. ఒక దశలో అప్పటి అధ్యక్షుడు ముషారఫ్పై కూడా రాకెట్ దాడి చేసింది. దీంతో పాక్ ప్రభుత్వానికి బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీకి మధ్య పోరు, ప్రత్యక్ష పోరు మొదలైంది. 2009లో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ కీలక ప్రకటన జారీ చేసింది. బలూచిస్తాన్లో నివసిస్తున్న స్థానికేతరుల్ని చంపాలంటూ పిలుపునిచ్చింది. దీంతో బలూచిస్తాన్లో రక్తం ఏరులై పారింది. పాక్లోకి పంజాబ్ ప్రాంతానికి చెందిన దాదాపు 500 మందిని క్రూరంగా చంపేశారు బలూచ్ వేర్పాటువాదులు. అప్పటి నుంచి అనధికారికంగా పాక్ బలూచ్ వేరువేరయ్యాయి. పాక్లోని ఇతర ప్రాంతాలకు చెందిన ప్రజలు బలూచ్ వెళ్ళడం మానేశారు. ప్రస్తుతం పరిస్థితి ఎలా తయారైందంటే పాక్ బలూచ్ మధ్య పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి. అక్కడ సమాంతర ప్రభుత్వం నడుస్తోంది. దానికి ఆఫ్ఘనిస్తాన్ పూర్తి మద్దతిస్తోంది. ఈ మొత్తం వ్యవహారంలో భారత హస్తం ఉందని పాకిస్తాన్ ఆరోపిస్తోంది. ఇందులో నిజమెంతో తెలియదు కానీ బలూచిస్తాన్ మాత్రం తనని భారత్ ఆదుకోవాలి అని కోరటం విశేషం. బంగ్లాదేశ్ వేర్పాటువాద సమయంలో భారత్ ఎలాగైతే కీలక పాత్ర పోషించిందో ఇప్పుడు కూడా అంతే కీలకంగా వ్యవహరించి తమని స్వతంత్ర దేశంగా చేయాలని బలూచ్ భారత్ని కోరుతోంది. బలూచ్లో ఉన్న గ్యాస్ నిల్వలు అపారం. ఇవి చూపించి చైనాతో $66 బిలియన్ ఒప్పందం చేసుకుంది పాకిస్తాన్.
ఇప్పుడున్న పరిస్థితుల్లో బలూచిస్తాన్ని వదులుకుంటే పాక్ ఆర్థికంగా మరింత కుంగిపోతుంది. అందుకే బలూచిస్తాన్కి స్వతంత్రం ఇవ్వటానికి అంగీకరించడం లేదు. భారత్ తలుచుకుంటే పాక్ బలూచిని విడదీయటం పెద్ద కష్టం కాదంటున్నారు నిపుణులు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.